హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఒక విషయం చెప్పాలని video చేస్తున్నానండి. ఎవరు తప్పుగా అనుకోవద్దు, కానీ ఈ video పనికొచ్చేదో పనికిరాందో నా మాటలన్నీ విన్న తర్వాత ఒక మెసేజ్ పెట్టండి, అంటే కామెంట్ పెట్టండి, లేదంటే ఇన్బాక్స్లో కూడా మెసేజ్ చేసినా పర్వాలేదు. అది ఏంటంటే కువైట్లో చాలామంది పని చేస్తున్నారు. పని చేస్తూ ఏమనుకుంటారంటే మనకి నెలకి 20,000 30,000 వస్తుంది కదా, మాకు మించిన పోటుగాళ్ళు పోటుగత్తలు లేరు అలాగని చెప్పి ఇంటి దగ్గర ఎవరైనా 10,000 అడిగితే 20,000 ఇచ్చేవాళ్ళు, 20,000 అడిగితే 30,000 ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. ఒకటి ఏంటంటే మనకి ఇక్కడ ఉండగా డబ్బు వాల్యూ తెలియదండి. మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, మనం డబ్బుకు తప్ప నార్మల్గా ఇంక దేనికి వాడుకోరనమాట. మీరైతే ఒక్క విషయం అండి, మనకు వయసు ఉందని చెప్పి మనం కష్టపడతామండి, తర్వాత ఎవ్వరూ కష్టపడలేరు. ఇదైతే నేను తెలుసుకున్న జీవిత సూత్రాలు కాబట్టి మీకు చెప్తున్నాను. ఎవరైనా సరే ఒక్క రూపాయి ఉన్నదనుకోండి, దాన్ని 2 రూపాయలు ఎట్లా చేయాలని చెప్పి దాచుకోవడం నేర్చుకోండి. కువైట్లో ఏటల కాలం ఎవరూ పని చేయలేరండి. ఉన్న రూపాయిని చక్కబెట్టుకోమని నాకు చాలామంది చెప్పారు, కానీ నేను ఆ టైంలో వినలేదు. ఈ టైంలో అయితే కనుక నేను తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఎవరైనా సరే ఒక్క రూపాయి ఉన్నదనుకోండి, ఆ రూపాయిని ఎట్లాగా ఎక్స్ట్రా చేసుకుంటూ పిల్లలకి, ఇంటి దగ్గర ఎవరికైనా సరే ఏ ప్రాబ్లం లేకుండా, మనకి ఏ ప్రాబ్లం లేకుండా, హెల్త్ ప్రాబ్లం లేకుండా ఉండాలన్నది మీరు తెలుసుకోండి. ఇంకోటి వచ్చి ఏ బంధాలైనా ఏ బంధుత్వాలైనా డబ్బు ఉందని చెప్పి, డబ్బు లేకపోయిందంటే ఎవరైనా సరే నువ్వెంత అన్న మాట్లాడే వాళ్ళే ఉన్నారండి. అందరికైనా ఒకటే మాట చెప్తున్నాను, డబ్బు లేకపోతే వాల్యూ లేదండి. అది కుటుంబంలో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. ఒక్క రూపాయి ఉన్నదనుకో దాచుకోండి. పని చేసుకున్న దగ్గర, ఇంటి దగ్గర ఎవరైనా 10,000 అడిగారనుకోండి, ప్రస్తుతం నా దగ్గర 5,000 ఉన్నాయని చెప్పి 5,000 ఇవ్వడం నేర్చుకోండి. అంతేగాని 10,000 అడిగారు కదా, మాకు జీతాలు ఎక్కువ కదా, వచ్చేస్తున్నాయి కదా అలాగని చెప్పి ఎవ్వరూ వేస్ట్ చేసుకోవద్దండి. ఒక్క రూపాయి ఉన్నదనుకోండి, రూపాయి పాడయ్యే ఛాన్సే లేదు. డబ్బు ఎప్పుడు డబ్బే, ఓకేనా? ఎక్కువ మాట్లాడితే కనుక ఎవరేమనుకోవద్దు. ఒకవేళ నేను మాట్లాడింది నిజంగా కరెక్టే సిస్టర్ అనుకున్న వాళ్ళైతే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.